I'm sorry. Okay. दाड़ेसी दादा मतिलबु संदरिंग पार्टी सैनिक रमी तो फ़ोन करें मैं बाहर हूँ उन्हें बैंक के साथ फ़ोन कर कहाँ तुम्हारा మూక లష్కరీ తోయిబా అనుబంధ సంస్థ అయినటువంటి ది ఫ్రంట్ వారు ఏదైతున్నదో ఇలా జమ్మూ కశ్మీర్ అనంతనాగ్ పేల్గా సమీర్వాన్ ఉన్నటువంటి భారత పర్యాటకులపై విచ్చలవిడిగా దాడి చేసి వారిని అతి దారుణంగా ఏదైతుందో మరి ఇంతకు గురి చేసి మానవ మృగాలుగా వ్యవహరించి వారిని బలి తీసుకోవటం యావత్ భారత జాతి తీవ్రంగా కనిపిస్తుందని చెప్పి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏది ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఈనాడైనా భారతదేశ సమగ్రత కాపాడటం ఇలా భారత ప్రభుత్వం యొక్క బాధ్యతగా చెప్పటం నేను ఆనాడు ఏదైతుందో సరిగ్గా ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్ననాడు ఇదే పాకిస్తాన్ పై ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతే పాకిస్తాన్పై దాడి చేయడమే కాదు మళ్ళీ తిరిగి పాకిస్తాన్ భారతదేశం వైపు ఒక చూడకుండా తీవ్ర హెచ్చరికలు జారీ చేసే విధంగా బంగ్లాదేశ్ స్వతంత్ర దేశాన్ని ఏర్పాటు చేసే అంశం విషయం మనం కాదు చెప్పండి ఇలా కశ్మీర్ జమ్మూ ఇలా భారతదేశంలో అంతర్భాగం జమ్మూ కశ్మీర్ పై ఎవడు కన్నీతి చూసినా వారిపై పటిష్టంగా చర్యలు తీసుకొచ్చినటువంటి బాధ్యత బాగా ప్రభుత్వం చెప్పాం ఒకవైపు ఏది ఇచ్చిందో కశ్మీర్ లో శాంతి నెలకొల్పబడుతుంది శాంతి నెలకొల్పబడ్డది అనేటువంటి ఒక ప్రకటనలు చేస్తూ ఇలా శాంతి నెలకొల్పడబడేది కేవలం ప్రకటనలకే పరిమితమయ్యే విధంగా చెప్ప తీవ్రమైనటువంటి ఒక ఘటన యావత్ భారత జాతి భారత పౌరుణ్ణి కలిసి వేసిందని చెప్పి చెప్పక ఇది ఒక మతానికి సంబంధించిన విషయం కాదు ఇది యావత్ భారత జాతికి ఇక్కడ పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇది వారు చేసినటువంటి ఒక హెచ్చరికకు తగు విధంగా భారత ప్రభుత్వం జవాబు చెప్పాల్సినటువంటి ఒక ఆవశ్యకత ఉందని చెప్పారు ఇక్కడ దూసుకున్న సంఘటన జరిగి దాదాపు ఇరవై నాలుగు గంటలు గడిచిపోయిందే మనమేదైతుందో తక్షణమే భారత సమాజానికి భారత పౌరులకు ఒక విచారం కల్పింపజేసే విధంగా సర్జికల్ స్ట్రైక్ చేసి సర్జికల్ స్ట్రైక్ తో ఆ ముష్కిల్ ఉగ్రవాద ముట్టాలు మరి మట్టు పెట్టాల్సిన బాధ్యత భారత ప్రభుత్వంపై ఉంది దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు కానీ భారత సమాజం భారత ప్రభుత్వం అండగా ఐక్యంగా నిలబడుతుందని చెప్పిన పరిస్థితుల్లో కూడా భారత ప్రభుత్వం ఇంతవరకు ఏదో చర్యలు చేపట్టబోతున్నాం అనేది కూడా స్పష్టత లేకపోవటం దృష్టకరం నేను ఇవాళ ప్రతి భారత పౌరునికి అన్నింటి పర్యంత చేయబడే విధంగా చెప్పంటున్నారు నిన్న అర్ధరాత్రికి వెళ్ళి మీరు టీవీలే కానీ ఎక్కడ చూసా కానీ ఏదైతుందో తీవ్రమైనటువంటి ఆందోళన మరి భారత పౌరులు కలిగి ఉండడం చెప్పంటున్నా నేను మరి ఈ సంఘటనను ఒక విధంగా మనం ఒక హెచ్చరికగా చెప్పంటున్నా నేను ఒక హెచ్చరికగా మళ్ళీ పాకిస్తాన్ అనేది భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా ఇక్కడ ఉగ్రవాద ఉగ్రవాదం ఉంటాను మట్టు పెట్టవలసిన ఆవశ్యకత భారత ప్రభుత్వం యొక్క బాధ్యత అని చెప్పట్టు నేను ఎంతవైపు కానివ్వండి ది రెసిస్టెన్స్ ఫ్రంట్ ది రెసిస్టెన్స్ ఫ్రంట్ ఆర్ వెజ్ ది హావ్ క్లెయిమ్ ది రెసిస్టెన్స్ ఫ్రంట్ ది హావ్ క్లెయిమ్డ్ ఇది మా ముఠా పని అని చెప్పి వాళ్ళు పేరు అని చెప్పంటారు నేను ఇక్కడ భారత ఇంటెలిజెన్సీ వ్యవస్థ కానీ రా కానీ మరి ఏం చేస్తుందో ఏంటో దోయడం లేదని చెప్పట్టు నేను దయచేసి ఇప్పటికైనా ఏదైతుందో ఆ మృతుల కుటుంబాలకు ఆత్మశాంతి వాళ్ళ కుటుంబ అంటే మృతులతో ఏదైతుందో ఆత్మశాంతి విధంగా ఆ మృతులకు ఆత్మశాంతి చేకూరే విధంగా ఆ మృతుల కుటుంబాలకు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ పక్ష తీవ్ర ప్రగాఢ సానుభూతిని సంతాపం వ్యక్తం చేస్తూ ఆ కుటుంబాలను ఆదుకోవడం కూడా భారత ప్రభుత్వ బాధ్యత చెప్పండి ఇంతవరకు భారత ప్రభుత్వం ఇస్తుందో ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోబోతున్నాం అంశం స్పష్టత కాలం ఆ మృత కుటుంబాలకు కుటుంబానికి ఏదైతుందో ఆర్థిక సహాయం అందపయడతో పాటుగా ప్రతి కుటుంబానికి ఏదైతుందో కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పి భారత సైన్య రిక్రూట్మెంట్ కూడా బలోపించారు భారత ప్రభుత్వం అనేటువంటి ఒక ఆలోచన క్రమం ఏది ఉందో రిక్రూట్మెంట్ అనేది శాశ్వత స్థాయిలో చేపట్టకుండా తాత్కాలికంగా చేయడంతో కొంత మనం ఆశించిన మీరు బలోపేతం మరి కాలేకపోతుందని చెప్పక తప్పదని చెప్పట్టు మీరు తక్షణమే మన భారత సైన్యాన్ని రక్షణ దళాలు ఏది ఇస్తుందో బలోపేతం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పట్టు ఆ దిశగా చర్యలు చేపట్టాలని కోరుతూ మరి కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ స్థాయిలో క్షేత్ర స్థాయిలో రాజకీయాలకు అతీతంగా ఈ భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడటం ప్రతి భారత పౌరుడు పాతిగా భావిస్తామని చెప్పంటుంది కన్నెత్తి చూసినా కానీ వాడి యొక్క కనుగుడ్లు తీసేయడం భారత ప్రభుత్వం తీసుకు చర్య అని చెప్పండి ఎవడు కూడా మళ్ళీ భారత సార్వభౌమత్వాన్ని ఒక చర్యలు చేపట్టకుండా ముందుకు పోవాలని చెప్పారు మనం సరిగ్గా ఇందిరాగాంధీ గారు ఇస్తుందో పాకిస్తాన్ మెడల్ వంచి బంగ్లాదేశ్ ఏర్పాటు చేశారు కేవలం మాటలతో ప్రకటన కాదు మరి తక్షణమే పాకిస్తాన్ ఏది ఇస్తుందో మొత్తం ప్రపంచ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి మొత్తం ప్రపంచ తీవ్రంగా ఖండిస్తున్నాయి మరి సమయం లోపల మనం కాలయాపన చేయకుండా మీరు సర్జికల్ స్ట్రైక్ అంటారా ప్రత్యక్షంగా చర్యలు అంటారా ఏమంటారో మీ యుద్ధ నీతి ఏముంటుందో ఆ యుద్ధ నీతికి అనుగుణంగా ఏది ఇస్తుందో భారత పౌరులు ఒక విశ్వాసం ఇంపా అవసరం భారత ప్రభుత్వం పైన అది ప్రధానమంత్రి మోడీ గారే కానివ్వండి అమిత్ షా గారే కానివ్వండి భారత పౌరులు విశ్వాస మహత్వ విశ్వాసం ఇవ్వాల్సిన ఒక బాధ్యత కేంద్ర ప్రభుత్వం చెప్పారు ఆ దిశగా మీరు అడుగులు వేయాలని చెప్పని కోరుతూ ముఖ్యంగా జైతాల పట్టణానికి కాంగ్రెస్ పార్టీ యువత కాంగ్రెస్ తెలియజేశారు అందరూ కూడా ఈ శాంతి ర్యాలీలు చేపట్టి నిన్న జరిగినట్టు దుస్సంఘటన పట్ల తీవ్ర ప్రగాఢ సానుభూతిని సంతాపం చేయడంతో ఆ మృతుల వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పని ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి భారత ప్రభుత్వం ఒక కోటి రూపాయల ఆర్థిక సాయం ఒక్కొక్క కుటుంబానికి అందించేయాలని ప్రతి కుటుంబంలో ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పని తక్షణమే కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ ప్రాంతంలో ఇవాళ పటిష్టమైనటువంటి ఒక రక్షణ చర్యలు చేసిన ఆవశ్యక జమ్మూ కశ్మీర్ అనంతరా లాంటి సెన్సిటివ్ పార్ట్ ఏదైతుందో రక్షణ ఏదైతుందో శాంతియుత పర్యవేక్షణ కావాల్సిన రక్షణ చేయలేదు అవసరం ఉందని చెప్పని ఆ దిశగా ముందుకు అడుగు వేయాలని చెప్పి కోరుతూ ఈ దుఃఖ సమయం లోపల అందరం కూడా శాంతియుతంగా మరి ర్యాలీలో పాల్గొని ప్రగాఢ శాంతి కూర్చుంటే జై హింద్ Hey Bharat Hey Bharat